శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రోజు నా వీడియోలు చూస్తున్నారా? ఈరోజు భార్యాభర్తల మధ్య గొడవలు తీరాలంటే ఏం చేయాలి? వయసు వచ్చింది, పిల్లలు అయిపోయారు, లేదా వివాహమై 6 నెలలు కూడా కాలేదు, వాళ్ళ మధ్యలో సంబంధ బాంధవ్యాలు అనేటివి బాగా గొడవలుగా ఉంటున్నాయి. దానికి ఆర్థిక విషయాల లోట, లేకపోతే కొంతమంది ఆర్థిక విషయాల వల్ల అవుతుంది, కొంతమంది ఆర్థికంగా ఉన్నా కానీ అవుతుంది. అది ఎందుకు జరుగుతుంది, దేనివల్ల జరుగుతుంది, దానికి పరిష్కార మార్గాలు ఉన్నాయా, దానికి మనం ఏ విధంగా చేస్తే మనం బాగుపడతామనే అంశం గురించి చెప్తున్నానండి. నిజానికి భార్యాభర్తలుగా కాపురం చేసుకుంటూ కొద్ది సంవత్సరాలుగా నడుచుకుంటూ పోయినా కానీ ఎక్కడో మనస్పర్ధాలు వచ్చేసి గొడవలు అవుతాయి. దానికి కారణం ఏమిటంటే వారి యొక్క జాతకంలో వారికి సప్తమంలో ఆ గ్రహము సరి అయినది కనుక లేనప్పుడు, ఆ దశ వచ్చినప్పుడు జరుగుతుంది. అది అప్పుడప్పుడు వయసు మీరినాక కూడా జరుగుతుంది. నా అనుభవంలో పెళ్ళయి సంతానం అయిపోయి వివాహాలు అయిపోయినాక కూడా భార్యాభర్తలు వాళ్ళకు సంతానమైనా కానీ విడిపోయిన వాళ్ళని చూశాను. చాలా బాధేసింది నాకు. కొంతమందిని వివాహమైనాక ఒక సంవత్సర కాలమైనాక ఒక పిల్లో పిల్లవాడు జన్మించినాక విడిపోయి విడాకులు తీసుకున్న సందర్భాలు చూశాను. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని పరిశోధన చేశాను నేను. చాలామంది జాతకాలు పరిశీలించారు. ఎవరి వివాహమైనా చేయాలనుకున్నప్పుడు అబ్బాయే కానీ అమ్మాయే కానీ ఈ రోజుల్లో ఏం చూస్తున్నారంటే కేవలం మార్కులు, వారి యొక్క గణాలు అవి ఒకటే చూసేసి కలిసిపోయింది అని అంటున్నారు. అది కాదు చూడవలసింది. మార్కులు గణన అనేది సాధారణ పద్ధతి అది. ఇక నక్షత్రాలు కలిస్తే కలవకుంటే ఈ సమస్య ఒకటి. నక్షత్రాలతో సంబంధం లేదు. వాస్తవానికి నేను చెప్పేది ఏంటంటే జాతకంలో 2వ స్థానము, 7వ స్థానము, 5వ స్థానం, ఈ 4 స్థానాలను పరిశీలించిన తర్వాతనే వివాహానికి వెళ్ళాలి. ఇక్కడ దేవగణము, రాక్షసగణమని, మనుష్యగణమని, దేవగణమని ఇలాంటి సమస్యలు కాదు అక్కడ కావాల్సింది. ఆ 2, 5, 7 స్థానాలు కనుక సరిగా ఉండేది ఉంటే వీరి దాంపత్యం చక్కగా ఉంటుంది. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే 2వ స్థానం కుటుంబ స్థానం. ఆ కుటుంబ స్థానంలో ఈ అమ్మాయి వచ్చినా ఆ అబ్బాయి వచ్చినా వారి జాతకంలో వీరి జాతకం వారు చూసుకున్నప్పుడు ఆ కుటుంబంలో మంచిగా ఉంటుందా లేదా అన్న విషయం. ఎందుకంటే ఒక కుటుంబానికి సంబంధించింది, కేవలం భర్తకు సంబంధించింది కాదు, అది భార్యకు సంబంధించింది కాదు. వారిద్దరూ ఒకటిగా ఉంటే సరిపోతుంది అన్నది కాదు, కుటుంబానికి సంబంధించింది. ఆ కుటుంబం సరిగా ఉంటుందా, ఈ అమ్మాయి ఉండదా, ఈ అబ్బాయి ఉంటాడా ఉండడా. ఇకపోతే 5వ స్థానం. 5వ స్థానం ఏమిటి? అది సంతాన స్థానం, అది ఇంటెలిజెన్స్ స్థానం.
సంతానం అవుతుందా లేదా, సంతానంలో ఏమన్నా లోపాలు జరుగుతాయా లేదా, అతనికి జ్ఞానం ఉందా లేదా, చాకచక్యం ఉందా లేదా, భవిష్యత్తులో ఆయన్ని తెలివిగా బ్రతకగలుగుతాడా లేదా, అదొకటి. ఇకపోతే ఏడవ స్థానం. ఏడవ స్థానం వారిద్దరి మధ్య ఇరువురి బంధాన్ని తెలియజేస్తుంది. ఒకరికొకరు కమ్యూనికేషన్గా ఉంటారా, గొడవలు చేసుకుంటారా, ఏమైనా అల్లర్లకు పాలవుతారా అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. అది దాంపత్య జీవితానికి ప్రధానంగా చూసేదంటే ఏడవ ఇల్లు చూస్తారు. ఇంకా నేనేం చెప్తానంటే ఈ ఏడవ ఇల్లు చూసినా, రెండవ ఇల్లు చూసినా, ఐదవ ఇల్లు చూసినా 12వ ఇల్లును కూడా గమనించవలసిన అవసరం ఉంది. భార్యాభర్తలు అన్న తర్వాత కేవలం పరస్పర అవగాహనే కాదు, వారిద్దరి మధ్య శారీరక సంబంధం కూడా ఉంటుంది. ఆ శారీరక సంబంధాల వల్ల లోపాలు కనుక ఉండేది ఉంటే ఇద్దరు విడిపోవలసిన అవసరం ఏర్పడుతుంది. అది 12వ ఇల్లు చూపెడుతుంది. చెప్పాలంటే పడక సుఖం అంటారు దాన్ని. 12వ ఇల్లు అది మరణాన్ని సూచిస్తుంది, పడక సుఖాన్ని సూచిస్తుంది, కారాగారాన్ని సూచిస్తుంది. ఈ 4, 2, 5, 7, 12 స్థానాలను కనుక సరిగ్గా విశ్లేషించేది ఉంటే వివాహంలో ఏమాత్రము కాదు, ఏమాత్రం అల్లర్లు కావు, ఏమాత్రం గొడవలు కావు. మరి ఇంత డెప్త్గా చూసే వాళ్ళు వివాహాలు అవుతాయా అనే అనుమానం రావచ్చు. మినిమం మనం చూడవలసింది అక్కడ 12వ ఇల్లు, 5వ ఇల్లు, 7వ ఇల్లు, ఈ కనీసం అవైనా చూడాలి. చివరాఖరికి 12వ ఇల్లుని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల సంబంధం అనేది ఒక విధంగా కమ్యూనికేషన్ కాదు, వారిద్దరి మధ్య పడక సుఖం అనేది ఒకటి ఉంటుంది. అది లేకుంటే సంతానం ఉండదు కదా. ఈ గ్రహాల పరిశీలించిన తర్వాత వారికి వివాహాన్ని యోగ్యత కలిగించవచ్చు. కేవలం మార్కులే 36 వచ్చాయి ఓకే పో, 36 వచ్చడం మూలంగా jatakam సరిగానే ఉంటుంది. ఇక ఏకనాడి దోషాలు అంటే ఒకే నక్షత్రం కలిగిన వారి దోషాలని ఈ మధ్య బాగా అయిపోయింది. ఏకనాడి దోషం వల్ల కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటికి లేవు, దోషాలు ఉంటాయి. మరి ఇలాంటి వివాహాలు అయిన తర్వాత మేమేం చేయమంటారు, మేము ఈ గొడవల్లో ఉన్నాము, మరి మా పెద్దలు ఇవన్నీ చూడలేదు, మేము ఎవరిని పెద్దవాళ్ళని కలవకుండానే వివాహం అయిపోయింది, మేము ప్రేమ వివాహం చేసుకున్నాం, లేకుంటే పెద్దలు కుదిర్చిన పెళ్ళి చేసాం, అప్పుడు ఇవన్నీ మేము చూసుకోలేదు, మాకు గొడవలు అవుతున్నాయి, ఏం చేయాలి? అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలంటే ఆ గ్రహాలను శాంతింప చేయాలి, ఆ విషయాన్ని తెలుసుకోవాలి. తెలుసుకొని దానికి సంబంధించిన మంత్రాన్ని కానీ, దానికి సంబంధించిన ఒక యంత్రాన్ని కానీ, లేదా దానికి సంబంధించిన ఒక హోమాన్ని కానీ, ఒక దైవారాధన కానీ చేయాలి. అలా చేసినప్పుడు పరిష్కార మార్గంగా మీకు మంచి జరుగుతుంది. జ్యోతిష శాస్త్రము మానవాళికి అందించిన ఒక మంచి గ్రంథం. ఎందుకంటే మనకు రాబో కష్టాలను తెలియజేస్తుంది, దాంతోపాటు ప్రస్తుతం ఉన్న కష్టాలను తెలియజేస్తుంది, దాని పరిష్కార మార్గాన్ని కూడా సూచిస్తుంది. ఆ సూచించడానికి కారణంగానే ఈ గ్రహము, ఈ గ్రహానికి ప్రత్యాది దేవతలు ఉన్నారు, ఈ గ్రహానికి ఒక మంత్రం ఉంది, అవన్నీ ఇచ్చారు. ఇస్తే మనం శాంతింపబడతాం.
ఎవరి జాతకంలోనైనా కానీ 2, 5, 7, 12 స్థానాలు కనుక శుభ్రంగా మంచి గ్రహాలు ఉండి, మంచి గ్రహాలు ఉన్నప్పుడు వారి మధ్య చక్కని సంబంధం ఏర్పడుతూ ఉంటుంది. అంటే చిల్లర చిల్లరగా జరిగే చిన్న చిన్న గొడవలు అవి కాదు జీవిత సమస్యలు. కోర్టుల దాకా వెళ్ళడం, ఆస్తులలో గొడవలు పెట్టుకోవడం, నువ్వు లేకున్నా నేను జీవిస్తా అని భార్య అనడం, నువ్వు లేకున్నా నేను జీవిస్తా అని భర్త అనడం, 50 ఏళ్ళు పైకొచ్చినా కానీ నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు భార్యాభర్తలు అనుకోవడం, ఇది ఎంతవరకు సవాబు? ఇక ఈ మధ్య కాలంలో జరిగిన వివాహాలన్నీ కూడా ఈ నక్షత్రాలన్నీ చూసుకుంటే, ఈ గ్రాచారాన్ని చూసుకుంటే వివాహాలు అయితే లేవని తప్పండి, కాదు. ఈ విధంగా కనుక చూసుకునేది ఉంటే ఖచ్చితంగా వివాహాలు అవుతాయి. దానికి సక్రమైన పద్ధతిలో కనుక చూస్తే అవుతాయి. ఇకపోతే నేను చాలా కుటుంబాలను గమనించాను. వాళ్ళ ఇళ్లల్లో ఆర్థిక విషయాలు లోటు ఉండదు, లోటు ఉంటుంది, ఆర్థికంగా బాగా ఇబ్బంది ఉంటారు. కానీ భార్యాభర్తలు చాలా అనుకూలంగా ఉంటారు, ఒకరికొకరు తోడు నీడగా ఉంటారు. మరి అదెలా సాధ్యమవుతుంది? కొంతమందికి ఉద్యోగాలు లేవు పురుషులకు, భార్యనే పోషిస్తూ ఉంది, కానీ వారిద్దరి మధ్య బంధం ఉంటుంది. అలాంటి ఎందుకు జరుగుతాయి? ఈ జాతకాలు సరిగ్గా ఉన్నప్పుడు, ఈ 2, 5, 7, 12 స్థానాలు కనుక సరిగ్గా ఉన్నప్పుడు జరుగుతాయి. కాబట్టి వివాహానికి వెళ్ళేవారు కానీ, వివాహాలే గొడవలలో ఉన్నవారు కానీ, మీకు ఈ సమస్య ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. jatakam ద్వారా మీకు సరి అయిన సూచనలు ఇచ్చి ఆ పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాను. ఎంతో కొంత మీ కుటుంబాలలో వెలుగులు నిండుతాయని ఆశిస్తున్నాను. మీకు ఈ సమస్య ఉండేది ఉంటే కింది నెంబర్ ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు సరిగ్గా పరిష్కారం తెలియజేస్తాను. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.